గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మొత్తానికి అయితే చైల్డ్హుడ్ మొత్తం బాగా ఎంజాయ్ చేసిర్రు అయితే.
ఎంజాయ్ అంటే ఇంకంతే మామూలు. <laughs> నార్మల్.
నార్మల్. తర్వాత పెళ్లి లైఫ్ ఏమైంది?
పెళ్లి లైఫ్ అంటే ఇంకా ఒకటే బిడ్డ కాబట్టి ఇంకా కొంచెం గారాబం ఎక్కువ కాబట్టి సడెన్‌గా ఇటువైపు వచ్చేసాను కదా!
అవును,
కొద్దిగా హార్డ్ అయింది. మెల్లమెల్లగా అంతా సరిపోయింది.
మెల్లమెల్లగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా అసలు
అవును. <laughs> ఇప్పుడైతే ఫుల్ సెట్ అని చెప్పొచ్చు ఇంకా.
ఓకే. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో అంటే మీకు ఎలా, మీరు ఎవరినైనా ఇన్స్పైర్ అయ్యి చేశారా లేదంటే మీ హస్బెండే చెప్పారా చేయమని?
యాక్చువల్‌గా మా ఫాదర్ వచ్చారు మెల్బోర్న్‌కి. చాలా టైం తర్వాత. ఎప్పుడు మా మదరే వచ్చి వెళ్తున్నారు. ఈసారి మాత్రము లేదు, మా డ్యాడీకి ఇద్దరు కలిసే రావాలి. ఒకరే రావద్దు. ఎందుకంటే డ్యాడీ బెంగుళూరులో ఉంటే మమ్మీ ఎప్పుడు తన్నే తలుచుకుంటూ డ్యాడీని అంటే తిన్నారా? తాగినారా? ఇట్లా. ఈ స్ట్రెస్‌లో తను ఇక్కడ సరింగా ఉండదు, అక్కడ ఉండలేక అలా అయిపోతుంది. అందుకని ఈసారి మాత్రము వస్తే ఇద్దరు రావాలి. లేదంటే ఇద్దరు రావద్దండి అని చెప్పానింకా. బట్ నాకు అవసరం ఉంది. మీ అవసరం అయితే ఉంది. వస్తే ఇద్దరు రండి. లేదంటే వద్దు అంటే ఇంకా సరే ఫైనల్‌గా నాన్నకు అస్సలు ఇష్టం లేదు కానీ వచ్చారింకా. వచ్చి ఇంకా 10 మంత్స్ ఉన్నారు నాతోనే. అప్పుడు కోవిడ్ వచ్చింది. కోవిడ్ టైమ్. ఇంకా సరే ఇంకా వెళ్ళలేకపోయినారు. మా హస్బెండ్ అన్నారు ఇండియాలో ఫెసిలిటీ తక్కువ కాబట్టి ఇక్కడైతేనే కొంచెం బావుంటది. అంటే ఇంకా నేను ఒకటే బిడ్డను కాబట్టి ఎవరు టక్కుమని వెళ్ళి చూసుకోవడము, ఇలా ఎవరికి ఇబ్బంది పెట్టలేము కదా!
అవును.
అలా అని మనతో ఉంటే సేఫ్‌గా ఉంటది అన్నట్లు వీసా ఎక్స్‌టెండ్ చేసి ఇంకా ఆపేసాను నేను మా డ్యాడీని. ఆగిపోయినారు ఇంకా. జూన్ టైంలో మామూలుగానే ఉన్నాము. ఇంకా మా హస్బెండ్‌కి, కిడ్స్‌కి అందరికీ కోవిడ్ వచ్చింది ఆ టైంలో. అందరికొచ్చింది. వాళ్ళందరూ ఒక రూమ్‌లో, నేను ఒక రూమ్‌లో, మా మమ్మీ, డ్యాడీ ఒక రూమ్‌లో ఉన్నారు. మేము ముగ్గురు బాగున్నాం. మా ముగ్గురికి ఏ కోవిడ్ లేదు, ఏం లేదు. అంతా బానే ఉంది గానీ సరే ఫ్రైడే రోజు ఈవినింగ్ కిచిడి చేసి, అంత తిని రెస్ట్ తీసుకొని మా డ్యాడీ రూమ్‌కెళ్ళి అలాగే సరదాగా మాట్లాడుతూ కూర్చొనున్నాము. సడెన్‌గా నవ్వుతూ నవ్వుతూనే అనేసారు ఇంకంతే. అలా అలా జరిగింది డ్యాడీకి. అది తట్టుకోలేకుండా నేను కొద్ది రోజులు చాలా డిప్రెషన్‌లో ఉండే. ఒక 3-4 మంత్స్ దాకా. అప్పుడింకా ఏం చేయాలి? మైండ్ డైవర్ట్ చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఆ టైంలో ఇంకా మా పాపకి స్టార్ట్ చేశాను ఇంకా. మా చిన్న పాపకి స్టార్ట్ చేశాను. ఏదో ఒకటి చేయాలి అన్నట్లు. తనకి స్టార్ట్ చేస్తే ఇంకా తను కొద్ది రోజులే చేసింది. ఇంకా తను చేయలేదు ఇంకా. నేనింకా చేయను మమ్మీ చాలు ఇంకా అనేసంటే, ఇంకా సరే నేను సావిత్రి గారిది ఫస్ట్ స్టార్ట్ చేశాం.
ఓకే.
<laughs> తనది డ్రెస్అప్ అయ్యి అలా స్టార్ట్ చేసి, ఇంకా అలాగే మెల్లమెల్లగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా సరే చేద్దాం. అంటే ఇంత కూడా గ్యాప్ తీసుకునేదాన్ని కాదు. అసలు నైట్ షిఫ్ట్‌లు చేసి, డే షిఫ్ట్ చేసి, పిచ్చి పిచ్చిగా వర్క్ చేశాను అప్పుడింకా. ఒక 3 మంత్స్ ఇంట్లోనే ఉన్నా.
ఇంకా నా వల్ల కాదు అని చెప్పి మా హస్బెండ్ వద్దు, ఇంట్లో ఉంటే కష్టం, బయటికెళ్తేనే కొంచెం బావుంటది అంటే, సరే ఇంక మళ్ళీ జాబ్ స్టార్ట్ చేసి ఇంకా పిచ్చి పిచ్చిగా జాబ్ చేయడము, ఇంట్లో ఉంటే ఇట్లా ఏదో ఒకటి చేయడం. అలా కొంచెం ఇప్పటికీ ఇట్లా ఫ్రైడే వస్తే డ్యాడీ బాగా గుర్తుకొస్తారింకా. నా దగ్గరకొచ్చి ఇన్ని ఇయర్స్ తర్వాత అలా జరిగిపోయింది డ్యాడీకి. ఇంకా ఏం చేద్దాం ఇంకా.
అంటే మంచిగున్న పర్సన్ సడెన్‌గా.
ఒక ఫీవర్ లేదు, హెడేక్ లేదు, ఏం లేదు నాన్నకి. సడెన్‌గా అలా జరిగిపోయింది ఇంకా. మా మమ్మీ టీవీ చూస్తున్నారు. టీవీ చూస్తూ ఇంకా ఏడుస్తుందనమాట. సీరియల్ చూస్తూ, తెలుగు సీరియల్ యూట్యూబ్‌లోనే పెట్టిస్తాను అలా అక్కడ లైవ్ చూడలేము కాబట్టి. సీరియల్ ఏదో చూస్తూ ఏడుస్తుంటే ఇంకా నేను, మా డ్యాడీ ఇంకా తన పైన మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాం. అలా జరిగింది ఇంకా.
ఓకే. ఏమై ఉంటది? అంటే తర్వాత తెలుస్తుంటది కదా!
ఏం జస్ట్ హార్ట్ అటాక్ లాంటిది అని చెప్పారు. బట్ అదేమి మనం ఏం చెప్పలేం.
మళ్ళీ ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి తీసుకొచ్చారా?
లేదు లేదు. తీసుకురాలేము. అప్పుడు కోవిడ్ టైం కదా!
అవును.
సో, అప్పుడు అంబులెన్స్‌కి కాల్ చేసాము. అంబులెన్స్‌కి కాల్ మా హస్బెండ్ కాల్ చేశారింకా. మా పెద్ద పాప చాలా షార్ప్, చాలా ఫాస్ట్‌గా వచ్చి మమ్మీ సీపీఆర్ చేయాలి అంటే <smacks lips> నా వరకు ఏం జరగలేదు మా నాన్నకి. బాగా హ్యాపీగా ఉన్నాడు. నవ్వుకుంటున్నాడు. ఏం జరుగుతది? అయినా మా పాప వెంటనే రియాక్ట్ అయ్యి సీపీఆర్ చేస్తుంటే నొప్పిస్తది అని మా పాపను కూడా దొబ్బేసాను నేను. అయినా మా హస్బెండ్ లేదు అంబులెన్స్‌కి కాల్ చేసి పిచ్చి పిచ్చిగా అరిచాను అప్పుడైతే. ఎందుకు కాల్ చేస్తున్నావు అసలకి ఇప్పుడు? ఏం అవసరం ఉంది?
అంటే మీరింకా తీసుకోలేదేమో.
ఆ! ఏం కాలేదు అని నేను అయినా కాల్ చేస్తే అదేదో పక్క వీధుల్లో మా కోసమే వెయిట్ చేస్తుందన్నట్టు వెంటనే అంబులెన్స్ వచ్చింది.
హ్మ్.
అంబులెన్స్ వచ్చి సీపీఆర్ చేశారు. 26 మినిట్స్ చాలా టైం, చాలా టైం చేశారు. అందరిని బయటికి పంపించేశారు ఇంకా రూమ్ నుంచి.
హ్మ్.
బయటికి పంపించేశారు. బట్ నేను మాత్రం వెళ్ళను అంటే ఇంకా ఇంకా వాళ్ళు వెంటనే అయిపోయింది. బట్ నీ కోసం మాత్రమే ట్రై చేశాము అని చెప్పారు ఇంకా. అంతే మాకి చూపియలేదు కూడా వాళ్ళు తర్వాత. నన్నేమన్నారు, "ఒక్క 10 నిమిషాలు నువ్వు హాల్‌లో పోయి కూర్చో, పిలుస్తాం నిన్ని" అని చెప్పారింకా. అందరూ ఆల్రెడీ హాల్‌లో ఉన్నారు. ఇంకా నేను కూడా హాల్‌కెళ్ళిపోయాను. మా హస్బెండ్ వచ్చి కెమెరా ఆఫ్ చేశారింకా. ఇంట్లో కెమెరాస్ మొత్తం అక్కడే కనిపిస్తది మాకి. మానిటర్ ఉందనమాట. బంద్ చేసేసి ఎళ్ళిపోయారు. అంతే కాసేపట్లో తీసుకెళ్ళిపోయినారు వాళ్ళు.
హ్మ్.
నేను చూడను కూడా చూడలేదు మళ్ళీ. తీసుకెళ్ళిపోయారు. లాస్ట్‌కి ఒక నర్సొచ్చి చెప్పిందనమాట నాకి. మీ డ్యాడీ స్మైలీ ఫేసే నీకు గుర్తుకుండాలి. ఇవేవి గుర్తుండొద్దు. అదొక్కటే గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోయింది తను.
ఇంకా ఈ ఫ్రైడే ఇలా జరిగిందంటే నెక్స్ట్ ఫ్రైడే వరకు మాకి బాడీని కూడా ఇవ్వలేదు. అంటే అక్కడ ఎలా అంటే ఏం జరిగినా కూడా ఖచ్చితంగా అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతది ఖచ్చితంగా. అంటే ఇది ఏమన్నా చేశారా? అంటే ఇండియా నుంచి వేరే వచ్చారు కదా వాళ్ళు. ఎవరైనా ఏమైనా చేశారా? ఏంటి? ఎలా? అని. సో, అంతా చూసుకొని తర్వాత జస్ట్ హార్ట్ అటాక్ అని తేల్చేసి అప్పుడిచ్చారు. 1 వీక్ తర్వాత. అంతా వాళ్ళే చేసేసారింకా. ఇంక మేము జస్ట్ ఏదో గెస్ట్ లాగా వెళ్ళి చూసుకొనొచ్చాము అంతే ఇంకా. ఇంకా మదరొచ్చి ఇంకా తను తట్టుకోగలిగింది. నేను ఇంకా దాన్నే ఇది చేస్తాను కానీ పాపం మా మమ్మీ చాలా స్ట్రాంగ్. నన్ని కూడా ఏం లేదు, ఏం లేదు అని సమాధానం చేస్తది ఇంకా. నేను అలా ఫీల్ అయితాను. ఇంకా నా దగ్గరకొచ్చి ఇలా అయిపోయింది కదా! అని. అది.
ఓకే. నిజంగానే ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ కాగానే డ్యాడీ గురించి డ్యాడీ ఇలా చేశారనే వరకే అసలు
అంతే. ప్రతి ఒక్కరికి అంతే కదా! ఫాదరే హీరో ఇంకా.
ఓకే. డ్యాడీతో బాగా గుర్తున్న మూమెంట్ అయితే ఇది.
బాగా.
ఓకే. ఒకవేళ చివరిగా ఆయన ఉంటే ఆయనతో మీరు మాట్లాడాలనుకుంటుంది ఏంటి?
మాట్లాడారు మా నాన్న. వెడ్నెస్‌డే రోజు మేమిద్దరు వాకింగ్‌కెళ్ళాము. వాకింగ్‌కెళ్ళినప్పుడు చాలా సేపు మాట్లాడుకున్నాం మేము. ఇంకా నన్ని విజయవాడ కనకదుర్గ టెంపుల్ తీసుకెళ్ళాలి. నాకు మొక్కుంది. కాశీకెళ్ళాలి. ఇవి ఇవి చెప్పారనమాట మా ఫాదర్. చెప్తే సరే మీరు వెళ్ళిరండి. ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత మిమ్మల్ని పంపిస్తాను కదా! పంపించిన తర్వాత మీరు లేదురా నిన్ను తీసుకెళ్ళాలి అంటే, ఓకే. నేను వచ్చినప్పుడు వెళ్దాంలే. బట్ ఇంకా మీరు ఏం జాబ్ చేయడం ఏం చేయొద్దు ఇంకా. ఇంకా మీరు సరదాగా తిరగండి అని చెప్తే, ఓకే. ఓకే. అని చెప్పారు అంతే ఇంకా. నాకైతే నీ దగ్గరే ఉండాలని ఉంది. నీకు చాలా నా అవసరం ఉంది. నేను ఉండాలనే ఉంది కానీ, మీ మమ్మీకి మాత్రము మా మదర్‌కి 4 బ్రదర్స్, సిస్టర్ అందరూ ఉన్నారు బెంగుళూరులోనే.
హ్మ్.
సో, తనకు అక్కడే ఎక్కువ మనసు ఇక్కడ కంటే. ఇక్కడ ఎవ్వరు లేరు కదా! మెల్బోర్న్‌లో చాలా బోరింగ్‌గా ఉంటది తనకి. సో, అలా అయ్యి ఇంకా మీ మమ్మీ కోసం వెళ్తానురా. ఎలా అయినా మమ్మీని ఒప్పించి మళ్ళీ తీసుకొస్తా నేను అని చెప్పారు. నీ దగ్గరే ఉండాలని ఉంది అన్నారు. అలాగే ఆగిపోయినారేమో ఇంగా అంతే.
ఓకే. ఇప్పుడు మదర్ ఎలా ఉన్నారు? బానే ఉన్నారా? ఆవిడ మీ దగ్గర ఉన్నారా? లేదంటే
అహా! తను ఉండననింది. తను బెంగుళూరులోనే.
హుహు.
ఇంక నేనే వచ్చినప్పుడు అట్లా చూసుకురావడం.